A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఇటీవల గెలుపొందిన రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవిని ఆమె భర్త విజయ్ భాస్కర్ను స్వగ్రామమైన రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామ ప్రజలు, బంధువులు ఘనంగా గజమాలతో సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత తొమ్మిదేళ్లలో తమ కుటుంబం గ్రామంలో ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నామని, గ్రామస్తులు అందరూ ఒకటి, మా కుటుంబం ఒకటి అన్న రీతిలో ఉండేదని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. తాను అంగన్వాడీ ఉపాధ్యాయురాలుగా ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డారని, తను ఎంత చదువుకున్నా ఉపాధ్యాయురాలు వృత్తి రాలేదని ఆ దేవుణ్ణి పదే పదే ప్రార్థించేదాన్నని ఆమె వాపోయారు. ప్రస్తుతం ఆ భగవంతుడు నన్ను ప్రజలకు సేవ చేసుకోమని తనకు ఈ ఎమ్మెల్యే పదవిని ఇచ్చాడని ఆమె ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం తాను అభివృద్ధిపై దృష్టి సారించి గ్రామాల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని ఆమె తెలిపారు. అనంతరం గ్రామంలో ఉన్న చర్చి ఆవరణలో ఎమ్మెల్యే శిరీష దంపతులను గ్రామస్తులు, బంధువులు గజమాలతో సన్మానించి సత్కరించారు.
మన ఉద్యోగస్తులకు, మన అభిమానులందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. నేను వచ్చి అనంతగిరి తొమ్మిదో సంవత్సరం నడుస్తుంది ఇప్పుడు.
నా ఆశ కాకుండా దేవుడికి చాలాసార్లు తిట్టుకున్నాను. నేను అడిగిన ప్రతీది కూడా ఇచ్చావు నాకు. మా ఆయన ఎప్పుడు అనేవాడు, డబ్బులు అవసరమైతే అమ్మ ప్రార్థన చేయని. నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు కార్యాలు జరిగాయి. ఎప్పుడైనా అమ్మ ఒకరికి డబ్బులు ఇవ్వాలి, అర్జెంటుగా డబ్బులు కావాలి, ప్రార్థన చేయనేవాళ్ళు. ప్రార్థన చేసేదాన్ని, ఏదో అప్పో సప్పో ఏదో ఒక రకంగా మాకు తర్వాత రోజు డబ్బులు వచ్చాయి. దేవుడి ప్రణాళిక అంతలాగా నన్ను వాడుకున్నాడు. నా ప్రార్థన ఆలకించిన ప్రతి దానికి కూడా జవాబును దయచేసావు తండ్రి. నాకు టీచర్ జాబ్ కావాలంటే ఎందుకు ఇవ్వట్లేదని చాలాసార్లు దేవుడి మీద కోపడిన పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. కానీ అనుకోని రీతిలో భగవంతుడు ఈ అవకాశం ఇచ్చాడు. మొదట్లో నాకైతే నిజంగా రాజకీయాల్లోకి వెళ్ళడం నిజంగా ఇష్టం లేదు. ఎందుకంటే రకరకాల పరిస్థితులు, బయటికి వెళ్ళాలి, నలుగురిలో మాట్లాడాలి, రకరకాలుగా మాట్లాడతారు, లేనిపో నిందలు నేను నా మీద మోస్తారు, అవన్నీ భరించాలి. అవసరం అయిన రోజులు ఒక భార్యగా ఇంట్లోనే ఉన్నాను, చక్కగా ఎటువంటి రిమార్కు లేకుండా హ్యాపీగా ఫ్యామిలీ లీడ్ చేసుకుంటూ ఉన్నాను. నాకు అవసరం లేదు అన్న పరిస్థితిలో నేను చేయనని చెప్పాను. మా ఆయన గారికి ఒక కండిషన్ మీద కూడా వెళ్ళాను. నేను మంచి పని అయితేనే చేస్తాను, చెడ్డ పని నేను చేయలేను. రాజకీయాల్లోకి వస్తే అన్ని పనులు కూడా ఎందుకంటే నా మనసు సహకరించదు. చిన్నప్పటి నుంచి తండ్రి కోల్పోయినప్పటి నుంచి అమ్మ నాకు మంచి మార్గంలోనే పెంచింది. బయట ప్రపంచానికి, బయట లోకానికి వెళ్తే ఎలా మెలగాలి, పెద్దవాళ్ళ పట్ల ఎలాంటి పరిస్థితులు కలిగి ఉండాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి, చిన్నవాళ్ళని మర్యాదపూర్వకంగా నువ్వు ట్రీట్ చేయాలి, అదే చిన్నప్పటి నుంచి అదే చూస్తూ చూస్తూ పెరిగాను. ఆ విధంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. మా ఆయన గారు ఒప్పుకున్నారు. నాకన్నా మంచి వ్యక్తి మా ఆయన. పైకి చూడడానికి కొంచెం కోపంగా ఉంటారు, కానీ నేనెంత జాలి మనసు అంతకన్నా ఎక్కువ జాలి మనిషి. ఒకటే బాధ అంటే వేరే సంఘం, వేరే వేరే చర్చిలో ఉండే వాళ్ళు, ఇదంతా లూథరన్ సంఘం, ఇదంతా వేరు, అదొక్క బాధే ఉండేది నాకు ఎప్పుడైనా. సో దేవుడు ఇప్పుడు అందరినీ కూడా ఒకటి చేసి నా ద్వారా మొత్తం మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి సేవ చేసే భాగ్యం నాకు భగవంతుడు దయచేశాడు. పదకొండు మండలాలు నా హ్యాండ్ ఓవర్లో ఉండడం, ఆ మండలాన్ని కాపాడుకోవడం, అభివృద్ధి చేయడం అనే బాధ్యత దేవుడు నా ద్వారా నడిపించాడు. నిజంగా ఇప్పుడు నేను ఒక కులానికే న్యాయం చేసే దానికైతే ఉండే పరిస్థితులు అయితే లేవు. నేను అటు అన్ని కులాలను అన్ని మతాలను కూడా కలుపుకొని వెళ్ళాలి. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి నా మనసుని. అదేవిధంగా.